జై శ్రీరామ్. సుందరకాండలో మనం ఈరోజు పదిహేడవ సర్గం గురించి తెలుసుకుందాం. ఈ పదిహేడవ సర్గంలో రాక్షస స్త్రీల కావలిలోనున్న సీతను చూచి హనుమంతుడు హర్ష విషాదములొందుచు వారికి కనబడకుండా చెట్టుపై కూర్చుండుట గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. కలువ పూల రాశి వలె ప్రకాశించు చంద్రుడు నల్లని నీటిలో తెల్లని హంస వలె ఆకాశ మధ్యమున వెలుగొందెను. ఆ చంద్రుడు హనుమంతునికి సహాయపడుచు తన చల్లని కిరణములతో అతనిని సేద తీర్చెను. మారుతి చెట్టుపై కూర్చుండి నిండు చంద్రుని వంటి ముఖము కలిగి సరకుల బరువుతో నీటిలోనున్న నావవలె దుఃఖపు బరువుతో అశోకవనములోనున్న సీతను చూసెను. అట్లు సీతను చూచుచున్న హనుమ ఆమెకు దగ్గరలోనే కూర్చుండిన రాక్షస స్త్రీలను కూడా చూసెను. ఒక స్త్రీ ఒంటి కన్ను గలది, ఇంకొక స్త్రీ చెవి గలది, ఇంకొక స్త్రీ తన పొడవైన చెవులను నెత్తి మీద కప్పుకున్నది. ఒకతి చెవులు, ఒకతి పెద్ద తలగలది, ఒకతేమో సన్నని పొడవైన మెడగలది, ఒకతి చెదిరిన తల వెంట్రుకలు గలది, ఒకతి బోడిగుండు గలది, ఇంకొకతి బొచ్చు కంబళి దాల్చినది, ఇంకొకతి వ్రేలాడే చెవులు గలది, ఇంకొకతి వ్రేలాడు బొజ్జయు స్తనములను గలది, ఇంకొకతి వ్రేలాడు పెదవులు గలది, ఇంకొకతి గెడ్డము పెదవి ఏకమైనట్లున్నది, ఇంకొకతి పొడవైన మొగము గలది, ఇంకొకతి పొడవైన మోకాళ్ళు గలది, ఇంకొకతి పొట్టిది, ఇంకొకతి పొడవైనది, ఇంకొకతిది గూనిది, ఇంకొకతి వికృతముగానున్నది, ఇంకొకతి భయంకరాకృతి గలది, ఇంకొకతి వంకర ముఖము గలది, ఇంకొకతి పచ్చని కనులు గలది. ఇటువంటి ఆకారములలో చూడగానే భయము గొలుపుచున్న చాలామంది రాక్షస స్త్రీలను పావని చూసెను. నల్లని ఇనుపశూలములు గుదియలు ధరించిన వారు, పంది, లేడి, పులి, దున్న, గొర్రె, నక్కల వంటి ముఖములు కలవారు, ఏనుగు, ఒంటె, గుర్రములు వంటి కాళ్ళు గలవారు, మొండెములోనికి దించుకొని పోయిన తలలు కలవారు, ఒక్క చేతివారు, ఒంటి కాలివారు, గాడిద, గుర్రాల, గోవుల, ఏనుగుల, కోతుల వంటి చెవులు గలవారు, ముక్కులు లేనివారు, పెద్ద ముక్కులున్నవారు, అడ్డ ముక్కులున్నవారు, ఏనుగు ముక్కులున్నవారు, నొసటి మీది దాకా ముక్కులున్నవారు, చాలా పెద్ద కాళ్ళున్నవారు, ఏనుగుల గోవుల వంటి పాదాలు గలవారు, చాలా పెద్దనైన తలలు మెడలు గలవారు, చాలా పెద్ద కడుపులు కుచములు కలవారు, పెద్ద మొగములు కన్నులు గలవారు, పొడవైన నాలుకలు గోళ్ళు కలవారు, మేక ఏనుగు గోవు పంది మున్నగు జంతువుల ముఖములు గలవారు, గుర్రముల ఒంటెల గాడిదల వంటి నోళ్లు గలవారు, భయంకర రూపములు గలవారు, శూలాది వివిధ ఆయుధములు గలవారు, కోపము గలవారు, కలహప్రియులు, ఎర్రని జుట్టు గలవారు, వికృత ముఖములు గలవారు, ఎప్పుడునూ కళ్ళు త్రాగువారు, మద్యమాంసప్రియులు, రక్తమాంసప్రియులు తినువారు, వానిని దేహములకు బూసుకొనువారును అయిన అనేక రాక్షస స్త్రీలను హనుమ ఆ చెట్టు కొమ్మలలో కూర్చుండి చూసెను. ఆ చెట్టు కింద కూర్చుండిన సీతాదేవిని కూడా మారుతి చూసెను. ముఖమున సంతోషము వలని వికాసము లేనిదియు దుఃఖము గలదియు దుమ్ము పట్టిన జుట్టు కలది అయిన ఆ సీత పుణ్యము క్షీణించిన తరువాత ఆకాశము నుండి భూమి మీదకి రాలిన తారవలే ఉండెను. కీర్తిమంతురాలును భర్తను గానక నిరంతరము దుఃఖించునదియు భూషణములు లేకపోయినను భర్త ప్రేమను భూషణము గలదియు రాక్షసుని చెరలో మ్రగ్గుచూ ఉన్నదియు బంధువులకు దూరము చేయబడినదియు అగు సీత అతడు చూసెను. ఆమె సాటి ఏనుగుల గుంపులో నుండి విడివిడి సింగముల చేతిలో బడిన ఆడు గజము వలె నున్నది. వర్షాకాలపు మేఘముల నుండి విడివడి శరత్కాల మేఘములచే కప్పబడిన శశాంకరేఖయో అన్నట్లున్నది. వాడుక లేకపోవుటచే మేళగింపునకు పాటకును వీలుగాని వీణవలే ఉన్నది. భర్త దగ్గర ఆనందముగా నుండవలసినది రాక్షస స్త్రీల దగ్గరనున్నది. దుఃఖ సముద్రంలో మునిగినది. చంద్రుడు తప్ప మిగిలిన గ్రహముల మధ్య రోహిణి వలె దైత్య స్త్రీలకు మధ్యనున్నది. పువ్వులు లేని తీగవలె శోభాహీనముగా నున్నదియగు సీతను హనుమ చూసెను. మురికిగా నున్నను ఆమె నిజ శరీర కాంతితో వెలుగుచు బురద అంటిన తామరతూడు వలె మెరిసియు మెరియనట్లు ఉండెను. మలినమైన వస్త్రములతో దీనవదనముతో ఆమె ఉన్నది. అయినను పతివ్రతా తేజముతో ప్రకాశించుచున్నది. తన శీలముతో ఆత్మరక్షణ చేసుకొనుచున్నది. అట్టి సీతనతడు చూసెను. భయముతో దిక్కులు చూచుచున్న లేడివలెనున్న దానిని తన నిట్టూర్పులతో చిగుళ్ళుగల వృక్షములనే దహించివేయుచున్న దానిని దుఃఖాల రాశి వలెను.
దుఃఖసాగరములోని కెరటము వలెను ఎగిసిపడు దానిని, ఓర్పుగల దానిని, చక్కగా సాముద్రిక లక్షణములతో ఒప్పు దానిని, నగలు లేకున్నను శోభించు దానిని ఆ సీతను మారుతి చూసెను. చూచి చాలా ఆనందపడెను. ఆమెను చూచి హనుమంతుడు ఆనంద బాష్పములు రాల్చి రామునిని తలుచుకుని నమస్కరించెను. అట్లు రామునికిని లక్ష్మణునకును నమస్కరించి పావని సీతాదర్శనముతో సంతోషించుచు కొమ్మల చాటున కూర్చుని ఉండెను. ఇది శ్రీ వాల్మీకి రామాయణంలో సుందరకాండములోని పదిహేడవ సర్గము సంపూర్ణమైనది. తదుపరి వీడియోలో మనం పద్దెనిమిదవ సర్గం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. జై శ్రీరామని కామెంట్ చేయండి.